హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to garelu burelu. ఈరోజు మరమరాలతో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అసలు గ్రైండర్తో కానీ మిక్సీతో కానీ పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఈ వడలు మార్నింగ్ breakfast కే కానీ మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్తో కానీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లో మూడు కప్పుల వరకు మరమరాలను తీసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు నాననివ్వాలి. బాగా నానిన తర్వాత వాటర్లో నుంచి మొత్తం మరమరాలని బాగా పిండి పక్కకు తీసుకోవాలి. ఇట్లా వాటర్ సపరేట్ చేసిన ఈ మరమరాలని ఒకసారి బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లాన్ని దంచి వేసుకోవాలండి. Half teaspoon salt, half teaspoon జీలకర్ర, త్రీ టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి, కొద్దిగా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది కొద్దిగా చూసుకొని తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు మరమరాల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. తడి సరిపోకపోతే కొద్దిగా వాటర్ని కానీ పెరుగుని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా బాగా దగ్గరగా కలుపుకోవాలి. చేతి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపించే విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరమరాలు అనేవి వాటర్లో బాగా నానాలండి. అవి బాగా నానితేనే మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం వడలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలండి. మనకి వడలు ఫ్రై అవ్వడానికి చాలానే టైం పడుతుంది. బాగా ఫ్రై అయితేనే కొద్దిగా క్రిస్పీగా ఉంటాయండి. రెండు వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వడలను కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా మరమరాలతో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.